మెదక్ దిగ్బంధం కొనసాగుతున్న హైటెన్షన్, బంద్కు పిలుపునిచ్చిన బీజేపీ. రంగంలో ఉన్నతాధికారులు, అదనపు బలగాలు. గోవుల తరలింపు విషయంలో నిన్న ఇరు వర్గాల ఘర్షణ. ఇక మెదక్ జిల్లా కేంద్రంలోని బీజేపీ బంద్ కొనసాగుతోంది. గోవుల తరలింపు, జంతువధపై నిన్న రాత్రి మెదక్ టౌన్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరగడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఈ గొడవ నేపథ్యంలో ఇవాళ మెదక్ పట్టణం బంద్కు బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. ప్రస్తుతం బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. వర్తక వాణిజ్య సముదాయాలు మూతపడ్డాయి. బంద్ నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. మెదక్ టౌన్ అదనపు బలగాలను తరలించి ప్రధాన కూడల్లో మోహరించాయి. ఐజీ రంగనాథ్ స్వయంగా భద్రతను పర్యవేక్షించారు. ఎస్పీ బాలస్వామితో పాటు ఇతర పోలీసు అధికారులు శాంతి భద్రతల పరిరక్షణలో ఉన్నారు. ఎక్కడికక్కడ పోలీస్ పికెట్లను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మెదక్ జిల్లా కేంద్రంలో పూర్తిగా పోలీస్ దిగ్బంధంలో ఉంది. పలువురు బీజేపీ నేతలను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. నిజంగా సిగ్గుచేటు. మెదక్లో చోటు చేసుకున్న ఘర్షణపై BRS working president KTR react అయ్యారు. ఈ మేరకు ఇవాళ ట్విట్టర్ వేదిక స్పందిస్తూ గడిచిన 9.5 ఏళ్లలో కేసీఆర్ పాలనలో తెలంగాణ ఎలాంటి మతపరమైన ఘర్షణలో లేకుండా ప్రశాంతంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే లా అండ్ ఆర్డర్ ఉందా అన్న సందేహం కలుగుతుందని విమర్శించారు. గతంలో ఎన్నడూ మతపరమైన కార్యకలాపాలు లేవని, ప్రశాంతమైన మెదక్ పట్టణం ఇప్పుడు ఇలా మారడం నిజంగా సిగ్గుచేటన్నారు. స్టోయినిస్ సూపర్ ఇన్నింగ్స్, స్కాట్లాండ్పై ఆసీస్ విజయం, సూపర్ 8కు చేరిన ఇంగ్లాండ్. ఆస్ట్రేలియా 5 వికెట్ల తేడాతో స్కాట్లాండ్పై విజయం సాధించింది. దీంతో ఇంగ్లాండ్ సూపర్ 8కు దూసుకెళ్లింది. T20 world cup 2024లో భాగంగా గ్రూప్ బిలోని స్కాట్లాండ్, ఆస్ట్రేలియాలు దేశాలు తలపడ్డాయి. సెయింట్ లూసియా వేదికగా జరిగిన మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన స్కాట్లాండ్ 5 వికెట్ల నష్టానికి 180 పరుగులు చేసింది. స్కాట్లాండ్ బ్యాటర్లలో బ్రెండన్ మెక్ కల్లన్ 34 బంతుల్లో 60 పరుగులు, బెర్రింగ్టన్ 31 బంతుల్లో 42 పరుగులతో రాణించారు. ఇక 181 పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన ఆస్ట్రేలియా 5 వికెట్ల నష్టంతో మరో 2 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించింది. ట్రావిస్ హెడ్ 49 బంతుల్లో 68 పరుగులు చేయగా స్టోయినిస్ 29 బంతుల్లో 59 పరుగులతో చెలరేగిపోయారు. స్కాట్లాండ్ ఓటమి ఇంగ్లాండ్కు కలిసొచ్చింది. గ్రూప్ బిలో రన్ రేట్ ఆధారంగా సూపర్ 8కు చేరుకుంది. ఇక సూపర్ 8లో తలపడబోయే జట్లు: group 1 Bharat Australia, Netherland Afghanistan. Group 2 America England, West Indies దక్షిణాఫ్రికా.